మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎలాగైతే మన ఇంట్లో ఉన్న వస్తువులు, మన ఇంట్లో జరిగే ప్రతి చిన్న విషయం మన జీవితాల్లో మన కుటుంబ సభ్యుల మీద ఎలా అయితే ప్రభావం చూపిస్తుందో, అలాగే ఇంటి బయట చుట్టుపక్కల ఉండే వస్తువులు కూడా ప్రభావం చూపుతాయి. ఇంటి వాస్తునొక్కటే సరిచేసుకుంటే సరిపోదు. మన మెయిన్ గేట్ ఎదురుగా కూడా ఏ వస్తువులు ఉన్నాయి, లేవు, ఉండాలి, ఉండకూడదు అని చూడాలి. మన ఇంటి ముందు ఈ వస్తువులు ఉంటే మానసిక క్షోభ, అలాగే ఎంతో ధననష్టం జరుగుతుంది. అలాంటి ఒక మూడు వస్తువుల్ని ఈరోజు మేము చెప్పబోతున్నాం. ఇంటి మెయిన్ గేట్ ముందు ఎప్పుడూ కరెంటు స్తంభం కానీ, టెలిఫోన్ స్తంభం కానీ, ఏదైనా చెట్టు వంటివి ఉండకూడదు. ఉంటే తీసేయండి. వీటిలో ఏవైనా ఇంటి ముందు ఉండడం వల్ల ఇంటి సభ్యులలో కలహాలు, విభేదాలు వస్తాయి, దూరం పెరుగుతుంది, అలాగే వ్యాపారంలో నష్టం కలుగుతుంది. ఇంటి మెయిన్ గేట్ ముందర కాలువ కానీ, మురికి గుంట కానీ, బురద కానీ లేకుండా చూసుకోవాలి. మీ పిల్లల చదువు, భవిష్యత్తు ముందుకు సాగదు, ధన నష్టం కలుగుతుంది. ఇంటి ముందర గడ్డి కోసే యంత్రం, చాకులు సానపెట్టే యంత్రాలు లేదా పిండి రుబ్బే యంత్రాలు ఉండకూడదు. ఉంటే ఆ ఇంట్లో మనుషుల జీవితాల్లో స్థిరత్వం ఉండదు. ఎప్పుడూ మనస్పర్ధలు జరుగుతూ ఉంటాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.